నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group doctor Shivanarasimhan Tantri గారు, కేరళ గురూజీ. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, అప్పులు ఇచ్చాము కానీ తిరిగి ఇవ్వట్లేదు, అడిగితే శత్రువులం అయిపోతున్నాము, ఎంతసేపు అడిగినా కొద్దీ డిలే చేస్తూ ఉన్నారు. సో ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఏదైనా చక్కటి రెమెడీ ఉంటుందా గురుగారు మీ ద్వారా?
చాలా ఉంటాయమ్మా అందులో, ప్రత్యేకంగా చెప్తాను సూపర్ రెమెడీ. ఆ రెమెడీ చేసిన తర్వాత
అంటే ఇది తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇద్దరికి ఉపయోగపడుతుందా?
ఇప్పుడు మీరు అప్పు ఇచ్చారనుకున్నాం, మీకు డబ్బు నీకు కావాల్సిన డబ్బు రావాలి.
అవును, అంతే.
అప్పు డబ్బే అనుకో, లేకపోతే వేరే పరంగా డబ్బు ఇక్కడ మీకు మీ మీ డబ్బు ఎక్కడైనా ఇరిగిపోయి ఉంటే, ఇక్కడ ఆగిపోయి ఉంటే ఆ డబ్బు రావడానికి ఇప్పుడు ల్యాండ్ బిజినెస్లో పెడతారు కొంతమంది, దేనికో చేస్తుంటారు, ఏదో విధంగా మనం డబ్బు పెడతాం, ఏదో మోస మోసపూరితంగా కూడా డబ్బు ఒక దగ్గర ఒకరు తీసేసుకుంటారు అనమాట.
ఓకే.
అలాంటి ఏదైనా కూడా ఇప్పుడు ఎవరు మాయమాటలు చెప్పి నాలుగు డబ్బులు తీసేసుకున్న తర్వాత ఇస్తామని తీసుకుంటారు కదా, వాడేవాడు అసలు చేయకుండా చాలా ఇబ్బంది పెడతారు, అయ్యనానే తీసుకుంటారు అనమాట.
అవును, వడ్డీ ఇవ్వరు, అసలు ఇవ్వరు.
ఏదంటారు వడ్డీ సంగతి తర్వాత, అది వేరే విషయంలే. కానీ అట్లా ఏముండదు, అట్లా వడ్డీ కాసి పెడితే అట్లా ఏముండదు.
అంటే వడ్డీ కాసుబడి ఇస్తూ ఉంటారు కొంతమంది.
కానీ కాకపోతే ఏంటంటే ఎవరైతే డబ్బు మనం అడగంగానే ఇస్తారో వాళ్ళు దేవుడితో సమానం.
అవును.
మన అవసరానికి అందిస్తున్నారంటే భగవంతుడి ఆశీర్వాదంతో రావడం అన్నమాట.
ఓకే.
ఆ భగవంతుడి ఆశీర్వాదంతో రావడం కాబట్టి అది మన నీ ఏదైతే అవసరానికి నువ్వు ఎంత ఆరాటపడుతూ ఆపదలో ఉండవో ఆపదని తీర్చడానికి భగవంతుడి రూపంగా అతను వచ్చి ఇస్తున్నాడు.
అవును.
సరే, నీకు ఆ సమయంలో నువ్వు ఆ సమయంలో నువ్వు బయటపడ్డావు, ఏదో విధంగా నీకు ఆదుకున్నాడు, ఏదో అనుకో పెళ్ళి అనుకో, గృహం అనుకో, ఏదో విధంగా నీకు అవసరానికి ఆదుకున్నాడు. ఆ టైంలో నీకు డబ్బు వచ్చినప్పుడు ఇవ్వాలి, ఇచ్చేస్తే ఆ పాపం ఆ దోషం అనేది పోదు.
కొంతమంది పెట్టుకుంటారు.
ఆ కొంతమంది ఏం చేస్తారు, డబ్బు ఉన్నా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఇవ్వకుండా తిరుగుతారు.
ఇవ్వడానికి చేతులు రావు.
కాకపోతే ఇయ్య లేకుండా ఆ దోషం ఆ పాపం ఖచ్చితంగా అనుభవిస్తాను, అది వేరే విషయం. కాకపోతే ఎప్పుడైతే నీ ఆపదలు ఆదుకున్నాడో భగవంతుడు లెక్క నువ్వు ఇచ్చేయాలి. ఆయన ప్రతినిత్యం నిన్నే అనుకుంటాడు, పదిసార్లు తెప్పించుకుంటావు, అవన్నీ కూడా నీకు అవన్నీ నెగిటివ్ వస్తున్నట్టే, నీకు మైనస్ లెవెల్కి పోతున్నట్టే.
ఓకే.
ఆయన అడిగినప్పుడల్లా నీ మైనస్ లెవెల్ అవుతుంటుంది.
ఓకే.
అందునుంచే సరే నువ్వు ఓ పది రూపాయలు ఇయ్య, వంద రూపాయలు ఇయ్యాలనుకో, అప్పుడు పది అప్పుడు పది ఇచ్చేయి, అడగక ముందుకు ఇస్తుంటే చాలా మంచిది అనమాట.
అవును.
ఇది అది చేయడం వల్ల మనకు మంచిది. తర్వాత ఇంకా కొంతమంది ఉంటారులే, ఏడో డబ్బులు ఆగే దగ్గర, ఎక్కడో వర్క్ దగ్గర పనికానో కాంట్రాక్టర్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ కానీ అవి ఇవి ఉంటాయి. ఆ కాంట్రాక్టర్స్ వర్క్ చేసిన తర్వాత ఇవ్వకపోవడం, ఇట్లా బిల్డింగ్ కాంట్రాక్ట్స్ ఇలా అన్నీ ఉంటారు కదా, రెడీ చేసినాక ఇవ్వకపోవడం, వారు పని చేయించుకుని డబ్బులు ఇవ్వకపోవడం, డబ్బు అక్కడ మనకు సంబంధించిన డబ్బు అక్కడ ఆగిపోయి ఉంటుంది.
అవును గురుగారు.
ఆ డబ్బు రావడానికి మనం చిన్న రెమెడీ.
ఓకే.
అది నువ్వు అప్పుగా ఇచ్చినావా, చే బదులుగా ఇచ్చినావా, ఏ విధంగా ఇచ్చినావా అన్నీ కూడా మీకు సంబంధించిన మనీ మనీ రిలేటెడ్ సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా నీ డబ్బు వేరే ఆగితే మనీ రిలేటెడ్గా అవన్నీ కూడా నేను రావడానికి చెప్తాను.
ఓకే.
ఇది అమావాస్య రోజు చేయాలి. ఏదైనా చెప్పేది కొంచెం రిస్క్గా ఉన్నది సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే గురుగారు.
రిస్క్ రిస్క్ తోటి ఉండేది కొంచెం సక్సెస్ బాగుంటుంది.
<chuckles>
ఇది అమావాస్య రోజు చేయాలి.
హ్మ్.
ఒక గోధుమ పిండిని తీసుకోవాలి, దాంట్లో కొంచెం పసుపు వేసి దాన్ని ముద్దగా చేసేసుకో, దీపంగా చేసేసుకోవాలి. ఆ పిండిని కొంచెం మనము పౌడర్ని కొంచెం పసుపు వేసి దాన్ని కలిపేసుకొని ముద్దగా చేసేయాలి.
దీపంలో తీసేసుకోవాలి. హ్మ్.
పూరి పిండి టైప్ చపాతి పిండి లెక్క కొంచెం చేసుకొని కొంచెం ముఖం దాన్ని దీపంగా మార్చుకోవాలి, ప్రమిదలుగా మార్చుకోవాలి.
హ్మ్. ప్రమిదలాగా చేసుకోవాలి. హ్మ్.
ప్రమిదగా మార్చిన తర్వాత దాన్ని నాలుగు కోణాలుగా మూతిలు పెట్టేసేయాలి.
ఓకే.
అంటే ఇట్లా మనం దీపం వెలిగించినట్టు నాలుగు సైడ్లు చేసేసుకోవాలి.
దీపం వెలిగించుకోవడం. హ్మ్. హ్మ్.
చేసేసి దాంట్లో మనము ఆవాల నూనె పోయాలి.
ఆవాల నూనె. హ్మ్.
ఆవాల నూనె పోసేసి అందులో మనము నాలుగు దిక్కులో ఒత్తులు వేసేసేయాలి.
హ్మ్.
ఒత్తులు వేసేసిన తర్వాత అందులో ఎవరైతే మనం మనీ ఇవ్వాలనో వారి పేరు రాయాలి. అందులో
ఎలా రాస్తాము వారి పేరు?
భుజపత్రి అని ఒక పేపర్ తీసుకోవాలి.
ఓకే.
దాని మీద రెడ్ కలర్ రెడ్ ఇంక్ తోటి ఉన్న రెడ్ ఇంక్ తోటి ఉన్న పెన్ను రాసేసి దాన్ని ఫోల్డ్ చేసి రౌండ్ ఫోల్డ్ చేసి ఆ దీపం వేసేసేయాలి. అదైతే మనం ప్రమిద రెడీ చేసినాం కదా, అందులో వేసేసి ఆ దీపాన్ని వెళ్ళేసి అర్ధరాత్రి సమయంలో ఏదో అంటే పది గంటల తర్వాత నిర్మానుష్యంగా నాలుగు రోడ్లు ఉంటాయి కదా చౌరస్తా లేక, నిర్మానుష్యంగా ఉన్న సమయంలో పోయి అక్కడ దీపం పెట్టి రావాలి.
అవును. హ్మ్. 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 <chuckles> దీపం పెట్టు.
పెట్టి
నాలుగుటికి గూడా. ఓకే.
దాన్ని ముట్టించి ఒక నిమ్మకాయ కోసారి పెట్టి వచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
తిరిగి ఒకటి వచ్చేయాలి ఇంటికి.
నిమ్మకాయ గూడా.
నా నిమ్మకాయ కూడా వేసేయాలి, దాని మీద పసుపు కుంకుమ వేసేసేయాలి,
ఆహా! ఈ దీపం పెట్టి నిమ్మకాయ కోసి పసుపు కుంకుమేసి వచ్చేయాలి.
వచ్చేసేయాలి.
ఆ!
తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి.
ఓకే.
నీ ఎవరి పేరు అయితే రాసేవాడా వాడికి డబ్బులు ఇచ్చేదాకా వాడికి నిద్ర పట్టదు, అలజలు అలజలు అయిపోతుంది.
<chuckles> ఓకే.
టోటల్ పోయి ఆడున్న ఆడున్న నకారాత్మక శక్తులు మొత్తం ఎవడి పేరు రాసిన మీద కూర్చుని డబ్బు ఇపో డబ్బు ఇపో అనేసి అట్లా చెప్తాను అనమాట.
ఓకే.
అప్పుడు ఏమైందంటే అప్పుడు మీరే కనబడుతుంటారు డబ్బులు ఇచ్చేదాకా.
హ్మ్.
ఖచ్చితంగా ఈ రెమెడీ నేను నా దగ్గర కన్సల్టింగ్ తీసుకున్న వాళ్ళకి చెప్తాను అనమాట.
ఆహా!
కాకపోతే పేడు మనీ అంటారు దీన్ని, పేడు రెమెడీ అంటారు.
<chuckles>
ఆయన కూడా మీకు మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలి.
హ్మ్.
డబ్బు ఇచ్చి కూడా నాకు చాలామంది బాధ అవుతున్నారు. గురుగారు ఆయన పది లక్షలు తీసుకుని ఐదు లక్షలు కోటి రూపాయలు తీసుకుని డబ్బులు ఇస్తలేదు గురుగారు, ఆ బిల్డర్ అట్లా తీసుకుని బిల్డర్ ఇచ్చేస్తున్న ఇచ్చేస్తారు, ల్యాండ్కి సంబంధించిన నేను ల్యాండ్కి సంబంధించి కొంటాను డబ్బులు ఇచ్చిన ఆ అడ్వాన్స్ ఆడు ఇస్తలేడు, అది అయితలేదు, అట్లా చాలా రియాలిస్ రేపిస్తుంటారు. కొంతమంది జర పెద్దగా పెద్ద వాళ్ళే ఉంటారు, ఇలా మామూలు వాళ్ళు డబ్బులు ఇయ్యరు ఏమి ఇయ్యరు, వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చూస్తే కోటీశ్వరులు ఏం అనలేక పెద్దవాళ్ళు కదా అనలేక ఆ బాధపడుతూ ఇస్తలే అంటే సరే సార్ అని కూడా పోతుంటారు అనమాట.
హ్మ్.
ఆడు ఏదో లోపల వేదన బాధపడుతున్నా ఆ బాధ ఆ బాధ శాపం నీకు తాకుతుంది, వేదన అవుతుంది, వేదన జంతున్నా ఆ వేదన ఖచ్చితంగా ఎవరైతే వేద ఎవరి మీద అయితే వేదన ఇస్తున్నారో ఖచ్చితంగా తాకుతుంది అనమాట.
హుహు. హ్మ్. అంటే ఈ రెమెడీ ఏ టైంలో చేసుకోవచ్చు గురువుగారు?
అమావాస్య రాత్రి సమయంలో, అమావాస్య రాత్రి సమయంలో అది రెడీ నడి రోడ్లో ఉంటుంది కదా చౌరస్తా మీద వెలిగించి రావడం వల్ల అతి సక్సెస్గా తొందరగా ఎవడైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట.
హ్మ్. రాత్రి సమయంలో. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది చేయని చాలా బాగుంటుంది. అదే ఎవరైతే ఆపదలు ఆదుకున్న వాళ్ళని పని చేయించుకున్న తర్వాత డబ్బులు లేకపోతే ఆ శాపం ఇవాళ తాకకపోతే రేపొద్దున దానివల్ల చాలా బాధపడతాం మనం.
ఓకే.
అది చాలా జాగ్రత్త ఉండాలి.
హ్మ్.
అందుగురించి అనేసి మనకు మనకి ఎన్నో రావాల్సిన మనీ గ్రోత్ కూడా ఇక్కడ ఇచ్చిన దాంతో ఆగిపోతుంది.
అవును. హ్మ్.
మనకు కూడా ఉంటే మనం కూడా బిజినెస్ చేస్తుంటాం కదా, దీనివల్ల ఏంటంటే అది ఆగిపోతుంది. ఎవరి దగ్గర అయితే ఆపదలు ఆదుకొని డబ్బు ఇచ్చారో వారు తొందరగా ఇచ్చేయాలి.
హ్మ్.
ఇయ్యని వాళ్ళకు ఇలాంటి రెమెడీ చేయండి, తర్వాత అది వేరే విధంగా ఉంటుంది. అసలు ఆరేడ పడిపోవాలి మొత్తం, అంత సక్సెస్గా అయిపోతుంది.
తప్పకుండా గురుగారు. ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఎంతో చక్కటి రెమెడీ మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణం మమ శరణం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.